తెలంగాణ ప్రజలందరికీ ఒక గుడ్ న్యూస్ అండి. రైతన్న శ్రమ ఫలం వెలకట్టలేనిది. దేనికంటే నువ్వు ఇక నిశ్చింతగా ఉండొచ్చు. గత ప్రభుత్వ కాలంలో అసంఖ్యాకపు రైతు చావులని చవి చూసాం. ఒకప్పుడు రైతన్న అంటే ఎముకల గూడు. అదేవిధంగా కాంగ్రెస్ ప్రభుత్వంలో ప్రతి రైతు ఇంట్లో పండగే. దేనికంటే కోట్ల రూపాయలు రైతు భరోసాగా వారి అకౌంట్లో వేయడం జరిగింది. 15 ఎకరాల వరకు ఉన్న ప్రతి ఒక్క రైతుకి ఇవాళ రైతు భరోసా వేసినటువంటి ఘనత మన కాంగ్రెస్ ప్రభుత్వానిది. నా రాష్ట్రం అభివృద్ధి చెందాలంటే, నా దేశం బాగుండాలంటే రైతు సుఖంగా ఉండాలనేటటువంటి ఆకాంక్ష ఉన్నటువంటి మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అన్న గారికి నిజంగా నా యొక్క ధన్యవాదాలు. ఈ తెలంగాణ ఒక గుడి అయితే ఆ గుడిలో రైతులను అన్నం పెట్టే దేవుళ్ళుగా ఇవాళ మన తెలంగాణ ప్రభుత్వం, కాంగ్రెస్ ప్రభుత్వము భావిస్తూ ఉన్నది. కాంగ్రెస్ ప్రభుత్వము రైతులను కంటికి పాపలాగా కాపాడుతుంది. దేనికంటే తెలంగాణ రాష్ట్రంలో 24 లక్షల ఎకరాలను 15 లక్షల మంది రైతులకు కాంగ్రెస్ ప్రభుత్వము ఇవాళ రైతు బంధు పంచినటువంటి ఘనత ఉంది. అక్షర సత్యం. రైతులు ఒకసారి గుండె మీద చెయ్యి వేసుకొని ఆలోచించాలి. అదేవిధంగా ఒక కాళేశ్వరం కట్టి బీఆర్ఎస్ ప్రభుత్వము ఎన్నో అద్భుతాలు చేసినట్టుగా పిట్టకథలు చెప్పున్నారు, పదే పదే చెప్పుకున్నారు. కాళేశ్వరమే కాకుండా మిగతా ప్రాజెక్టులన్నీ కాంగ్రెస్ ప్రభుత్వము ఆయంలో కట్టినవే కదా. కాంగ్రెస్ ప్రభుత్వానికి 100 సంవత్సరాల చరిత్ర ఉన్నటువంటి పార్టీ. బీఆర్ఎస్ ప్రభుత్వము ధరణి అనే దరిద్రాన్ని కూడా తీసుకొచ్చి 30 లక్షల మంది రైతులని రెవెన్యూ ఆఫీసుల చుట్టూ బొంగురంలాగా 10 సంవత్సరాల కాలం పాటు తిప్పింది నిజం కాదా? ధరణిలో ఉన్నటువంటి సమస్యలను పరిష్కరించడం కోసం భూభారతి తీసుకురావడం నిజంగా మన యొక్క కాంగ్రెస్ ప్రభుత్వానికి కృతజ్ఞతలు. త్వరలో మన ప్రతి సమస్య మన యొక్క భూభారతిలో పరిష్కారం చేసే విధంగా మన యొక్క వెబ్సైట్ని లాంచ్ చేయడం జరిగినది. ప్రతి రైతు ముఖంలో చిరునవ్వే కనిపించాలనేది మన యొక్క కాంగ్రెస్ పార్టీ ఉద్దేశం. కాబట్టి ఇవాళ అందరి రైతులకు కూడా ఇవాళ రైతు బంధు వేసి ఇవాళ రాష్ట్రమంతా కూడా మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అన్న గారికి పాలాభిషేకాలు చేసేటటువంటి ఘనత ఇవాళ మన యొక్క తెలంగాణ ప్రజలకు దక్కిందంటే నిజంగా కూడా చాలా సంతోషం. నమస్తే.